హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మేము ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నాము అని చూస్తున్నారా? ఎండలు అయితే మండిపోతున్నాయండి. ఎండ చాలా ఎక్కువగా ఉంది బయట. మేమైతే బయలుదేరామండి. ఎండ అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. మేము ఎక్కడికి వెళ్తున్నామో రండి, మీకు చూపిస్తాను. చూడండి, మేమైతే బైక్ మీద బయలుదేరామండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. చూడండి, రోడ్లన్నీ ఎలా ఖాళీగా ఉన్నాయో, అసలు ఎవ్వరూ లేరండి రోడ్డు మీద. ఎండకి భయపడి అసలు బయటికి ఎవ్వరూ రావట్లేదు. మేమైతే ఈ ఎండలో బయలుదేరామండి. ఇంత ఎండలో మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటున్నారా? రండి, మీకు కూడా చూపిస్తాను. చూడండి, రోడ్లన్నీ ఎంత ఖాళీగా ఉన్నాయో చూడండి. అసలు రోడ్ల మీద ఎవ్వరూ లేరండి. మేము ఒక్కళ్ళమే వెళ్తున్నాము బైక్ మీద. చాలా చాలా ఎండగా ఉంది బయట. ఎండలకి దడిచి అసలు ఎవ్వరూ బయటికి రావట్లేదండి. చూడండి, మేమైతే ఇంత ఎండలో బయలుదేరాము. మేమైతే వచ్చేసాము. చూడండి, లిఫ్ట్లో ఎక్కేసి పైకి వెళ్ళిపోదాము నాలుగో అంతస్తుకి. చూడండి, మనమైతే వచ్చేసాము. చూడండి, గృహప్రవేశం అండి, ఫంక్షన్కి వచ్చేసాము. ఇంత ఎండలో బయలుదేరి ఇబ్రహీంపట్నం అండి, విజయవాడ టు ఇబ్రహీంపట్నం. చూడండి, విజయవాడలోనే ఉందండి ఇబ్రహీంపట్నము. అక్కడికి వచ్చామండి మేము. చూడండి, గృహప్రవేశం అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మేమైతే గృహప్రవేశం ఫ్లాట్ అండి, ఫ్లాట్కి వచ్చేసాము. చాలా చాలా బాగుందండి, మీకు కూడా చూపిస్తాను. ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. చూడండి, మాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే డోర్స్ అన్నీ ఓపెన్ చేసి చూశాను. చాలా చాలా బాగుందండి ఫ్లాటు. చూడండి, డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసాను నేనైతే. మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంత ఎండలో మేము ఈ గృహప్రవేశానికి వచ్చామండి ఫంక్షన్కి. చూడండి, చాలా బాగుందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో అలమరలు ఉన్నాయండి. చూడండి, డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసాను నేనైతే. చాలా బాగుందండి. చూడండి, మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఇంత ఎండలో మేము వచ్చింది ఈ ఫంక్షన్ కండి. చూడండి, గృహప్రవేశము చాలా చాలా బాగుందండి ఫ్లాటు. చూడండి, మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ ఫ్లాట్ బాగుంది చూడండి. మేమైతే రూమ్స్ రూమ్స్ చూసామండి. తిరిగి తిరిగి చాలా చాలా నచ్చిందండి మాకు. చూడండి, బయట బాల్కనీ కూడా చాలా బాగుందండి. నేనైతే ఇల్లు మొత్తం తిరిగి చూశానండి. మాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, మిర్రర్స్ కూడా రూమ్ రూమ్కి ఉన్నాయండి. చాలా బాగా కట్టించుకున్నారు ఈ ఫ్లాటు. మాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి, బయట బాల్కనీ కూడా చాలా బాగుందండి. బయట నుంచి అయితే బాల్కనీలోకి చాలా చాలా గాలి వస్తుందండి. చక్కగా హాయిగా ఉంది. చూడండి, బాల్కనీలో వ్యూ కూడా చాలా బాగుందండి. బాల్కనీలో నుంచి చూస్తే అన్నీ చక్కగా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. ఇక్కడ కిచెన్ రూమ్ కూడా చాలా బాగుంది. చూడండి, చక్కగా ఎంతో చక్కగా బాగుంది. చూడండి ఎంత బాగుందో కిచెన్ కూడా. కిచెన్లో షెల్ఫ్లు కూడా ఓపెన్ చేసి చూసామండి. షెల్ఫ్లు కూడా చక్కగా ఉన్నాయి. చూడండి మీరు కూడా, కిచెన్ కూడా చాలా బాగుందండి. చూడండి, మేమైతే ఇవి కూడా ఓపెన్ చేసి చూసాము. చాలా చాలా బాగుందండి. మనము నచ్చినట్లుగా కట్టించుకోవచ్చు. చూడండి, షెల్ఫ్లు ఇవైతే చాలా బాగున్నాయి. చూడండి, బయట వ్యూ చూడండి ఎంత బాగుందో. బయట కూడా చాలా బాగుంది చూడండి. ఇక్కడైతే ఈ ఫ్లాట్ దగ్గర చాలా బాగుందండి. చాలా చాలా నచ్చింది మాకు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో. చూడండి, ఇంకా తర్వాత భోజనానికైతే వెళ్ళిపోయామండి. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయండి. మేమైతే నాన్ వెజ్ తినలేదండి, వెజ్జే తిన్నాము. రోజు బిర్యానీలు తిని తిని బోరు కొట్టి మేమైతే వెజ్జే తిన్నామండి. పప్పన్నం అంటే మాకు చాలా ఇష్టం అండి. మేమైతే పప్పన్నమే తినేసాము. చూడండి, మీకు బిర్యానీ ఇష్టమో పప్పన్నం ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే పప్పన్నమే ఇష్టం అండి. మేము పప్పన్నం తినేసాము. మాకైతే బాగా నచ్చిందండి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please friends.